నిజం గెలిచింది, ప్రజాస్వామ్యం నిలిచింది అనే నినాదాల హోరులో ముఖ్యమంత్రి చంద్రబాబు సగౌరవంగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. రెండున్నరేళ్ల క్రితం వైకాపా నేతలు తీవ్రంగా కించపరచడంతో సీఎంగానే మళ్లీ వస్తారని చేసిన శపథాన్ని చంద్రబాబు నిజం చేశారు. అసెంబ్లీ వద్ద కూటమి ఎమ్మెల్యేలు ఘనస్వాగతం పలకగా శాసనసభ మెట్లకు నమస్కరించి చంద్రబాబు లోపలికి వెళ్లారు. సభలో చంద్రబాబును ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆలింగనం చేసుకుని అభినందనలు తెలిపారు.
అభివృద్ధి లేక అల్లాడిపోతున్న ఆంధ్రావనిలో వెలుగులు నింపేందుకు అధికారంతో విర్రవీగిన జగన్ సైన్యాన్ని నేలకు దించేందుకు చంద్రబాబు కన్న కలలు నిజమయ్యాయి. ఎక్కడైతే తనకు ఘోర అవమానం జరిగిందో అదే అసెంబ్లీలో సగౌరవంగా సగర్వంగా చంద్రబాబు అడుగుపెట్టారు. కూటమి సభ్యులందరూ తమ స్థానాల్లో నిలబడి గౌరవ సభకు స్వాగతమంటూ సీఎం చంద్రబాబుకు ఆత్మీయ ఆహ్వానం పలికారు. నారా లోకేష్ సహా మంత్రులు, కూటమి ఎమ్మెల్యేలంతా నిజం గెలిచింది, ప్రజాస్వామ్యం నిలిచింది అంటూ ప్లకార్డులు పట్టుకుని నినదించారు. తొలుత శాసనసభ్యులందరికీ నమస్కరిస్తూ అసెంబ్లీ ప్రాంగణం వద్దకు సీఎం చంద్రబాబు వచ్చారు. అనంతరం శాసనసభకు నమస్కరించి అక్కడి మెట్ల వద్ద ప్రణమిల్లి లోపలకు వెళ్లారు. సభ్యులందరితో కలిసి సభకు చంద్రబాబు తరలివెళ్లారు. చంద్రబాబుకు వేద పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చంద్రబాబును ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. చంద్రబాబు తన ఛాంబర్లోకి ప్రవేశించాక వేద పండితులు మంత్రోచ్చారణలు చేసి ఆశీర్వచనం అందజేశారు. పూజల తర్వాత చంద్రబాబు తన సీటులో ఆసీనులయ్యారు. కౌరవ సభకు తెరదించుతాం, గౌరవ సభను పునరుద్ధరిస్తామన్న చంద్రబాబు మాట సాకారమైంది. ఆయన పట్టిన పంతం నెరవేరింది. తనకు సభలో జరిగిన అవమానంతో తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ కౌరవ సభకు రానంటూ 2021లో సభ నుంచి వెళ్లిపోయిన బాబు సీఎంగా హుందాగా సభలో అడుగుపెట్టిన తీరుపై సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
ముఖ్యమంత్రి ఈ హౌస్ వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
గౌరవ సభలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అంటూ ఆయన సతీమణి నారా భువనేశ్వరి సామాజిక మాధ్యమం ఎక్స్లో వీడియో పోస్ట్ చేశారు. నిజం గెలిచింది, ప్రజాస్వామ్యం నిలిచింది, ప్రజలకు ప్రణామమంటూ భావోద్వేగ పోస్టు పెట్టారు. నాడు సభలో చంద్రబాబు శపథం నేడు అదే సభలో ముఖ్యమంత్రి హోదాలో అడుగుపెట్టడంపై భువనేశ్వరి హర్షం వ్యక్తం చేశారు. అసెంబ్లీలో చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా టీవీలో వీక్షించారు.